Hi అండి, welcome back to our channel S V N T food and Rangoli. ఈరోజు వీడియోలో ఫుల్ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఫుల్ చికెన్ ఫ్రైని చేసుకోవడానికి ముందుగా ఒక కేజీ ఫుల్ కోడిని అయితే తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన మసాలా అనేది చక్కగా పడుతుందండి. తర్వాత మసాలా కోసం హాఫ్ కప్ పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను, అలాగే ఒక మీడియం సైజ్ నిమ్మకాయను కట్ చేసుకొని రసాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న కోడికి పట్టించాలి. ఈ విధంగా మొత్తం మిశ్రమాన్ని కోడికి పట్టించిన తర్వాత మూత పెట్టుకొని ఒక గంటన్నర పక్కన పెట్టుకోవాలండి. గంటన్నర తర్వాత స్టవ్ పై కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మసాలా పట్టించుకున్న కోడిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకోండి. అంతేనండి, full chicken fry ready అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కొరకు S V N T food and Rangoli ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.